దేవుని నామమునకు స్తోత్రం కలుగునుగాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ, మరి ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మరి ఎదుగు ఎదిగిన నాయకులు మరి ఏ విధంగా ఎదిగారు, ఆనాడు మంచి నాయకులుగా ఏ విధంగా ఎది ఎదిగారు భక్తులు అనేది చిన్న పిల్లలకి చిన్నపిల్లల హృదయాల్లో వీబీఎస్లో వేసవి కాలపు బైబిల్ పాఠశాలలో మేము ఈ ఎండాకాలం నేర్పించడం జరిగింది. అది ఎవరెవరిని గురించి మరి నేర్పించాము అంటే చిన్ని కథల ద్వారా మరి దానియేలును గూర్చినటువంటి కథ చెప్పడం. దానియేలు మంచి భక్తిపరుడు. మరి అతను సింహాల బోన్లో వేసినప్పుడు సింహాల నోళ్లను దేవుడు మూయించేశాడు. దానియేలును తినకుండా వాటి నోళ్లు మూయించడం. మరి ఏ విధంగా ప్రార్థించాడు, సింహాల మధ్యలో మోకరిల్లి దేవుణ్ణి ఎలా ప్రార్థించాడు, ఎలా అడిగాడు అన్నది చంటి బిడ్డల హృదయాల్లో వేయటం జరిగింది. అది మరి మోషేను గూర్చి మరి నేర్పించడం. మోషేను గూర్చి కూడా చిన్న కథగా చెప్పాను అనమాట. ఏమని, మరి గొర్రెల కాపరిగా వెళ్ళి, అంటే గొర్రెలను కాయడానికి వెళ్ళి వెళ్ళినప్పుడు ఒక పొదలో అగ్ని ద్వారా దేవుడు మోషేతో మాట్లాడతాడు. ఏమని, మోషే నీ చెప్పులు విడువు, ఇది పరిశుద్ధ స్థలము అని చెప్పడం జరిగింది. దేవుని వాక్కు అగ్నిలో నుండి మాట్లాడడం జరిగింది. మోషేను బట్టి మోషే కథ ఈ విధంగా చెప్పాను. సొలొమోను మహారాజు మరి ఎంతో తె తెలివైన వాడే, కానీ అజ్ఞ అజ్ఞానిని ప్రభువా నాకు జ్ఞానం దయచేయని అడుగుతాడు దేవుణ్ణి. ఒకసారి నిద్రపోతూ ఉండగా దేవుడు మరి కలలో కనిపించి అంటాడు, సొలొమోను నీకేమి కావాలి అన్నప్పుడు, దేవా నాకు జ్ఞానము దయచేయి దేవా అని అడుగుతాడనమాట. అదేవిధంగా మంచి జ్ఞానాన్ని దేవుడు అనుగ్రహించాడు. మరి ఎస్తేరు మహారాణి అంటే పేదరాలు, పేద ఇంట పుట్టింది, తల్లిదండ్రులు లేనటువంటి బిడ్డ. మరి మొర్దెకై అనే బాబాయి తనను పెంచుకున్నాడు. ఆ విధంగా తన అందాన్ని బట్టి మరి రాజు రాణిగా ఎన్నుకోవడం జరిగింది. అదే తన ప్రజలను ఆమెను చూసి ఓర్చలేక మరి ఆ ప్రజల్ని ఆమె ప్రజలను చంపాలని హామాను అనే ప్రధానమంత్రి మరి ఏం చేశాడంటే ఒక పన్నాగం పన్నాడు. ఏ విధంగా రాజు చేత ఏ విధంగానైనా ఒక వారందరినీ చంపించేయాలి అనేసేటువంటి ఒక గొప్ప ప్రణాళికతో ఉన్నాడు. అది గ్రహించిన మొర్దెకై తన కుమార్తె అయినటువంటి ఎస్తేరు రాణికి కబురు చేస్తాడు. అమ్మా, నీవు రాజు దగ్గరికి వెళ్ళి మన ప్రజలను చంపించాలని హామాను, ప్రధానమంత్రి అయిన హామాను చూస్తున్నాడు గనక నీవు వెళ్ళి రాజుకు తెలియపరచు, మన జనాంగాన్ని ప్రో మరి రక్షించుకోవలసిన వారమై ఉంటున్నాము అని చెప్పేసి అన్నప్పుడు మరి మహారాణి రాజు వద్దకు వెళ్ళడానికి ఎంతో సిద్ధపడింది. ఎలా సిద్ధపరచుకుంది? తను తనను తాను సిద్ధపరచుకుంది, తన పరివారం అంతటినీ సిద్ధపరిచింది. తనకు ఉన్నటువంటి గొడ్డు గోద తన జాతి వారిని అందరినీ కూడా మూడు దినములు ఉపవాసం ఉండి ప్రార్థించండి, నేను ప్రార్థిస్తున్నాను రాజు దగ్గరికి వెళ్ళడానికి. ఒకవేళ రోజు రాజు ఆజ్ఞ లేకపోతే నా శిరస్సు అక్కడే కట్ చేసేస్తారు, నా శిరస్సును తీసేస్తారు. దేవుడు ఒకవేళ అతని అతని యందు దయపుట్టి ఆ రాజుకు దయ కలిగిన యెడల నన్ను ఆహ్వానిస్తే నేను తప్పక వెళ్ళి ఈ ఉపవాసంతోనే ఉండి వెళ్ళి ఆయనకు తెలియపరుస్తాను అని చెప్పేసి రాణి మరియు ఎస్తేర్ రాణి చెప్పడం జరుగుతూ ఉన్నది. అదేవిధంగా మరి మరి ఎస్తేర్ మహారాణి చూడండి, మరి తన ప్రజానీకాన్ని మూడు దినాల ఉపవాసం ఉంచింది. తను ఉంది, తన పరివారం అంతటిని గొడ్డు గోద అందరినీ కూడా మూడు దినాలు ఏమీ లేకుండా ఉపవాసం ఉంచి ప్రార్థనలో ఉండి రాజు వద్దకు వెళ్ళినప్పుడు రాజు దయ దయతలిచి ఆమెను ఆహ్వానించినప్పుడు ఆమె వెళ్ళి ఈ ఈ విషయమంతా తెలియపరిచింది హామాను కుట్రను గూర్చి. అలాగే అగ్నిలో ముగ్గురు బాలురు ఉన్నారు. ఎలా ముగ్గురు బాలురు ఎవరెవరిని పారేశారు? షడ్రకు, మేషాకు, అబేద్నెగోలు అనేవారిని. షడ్రకు, మేషాకు, అబేద్నెగో అనే వారిని ముగ్గురిని కూడా మరి ఏం చేశారు? అగ్నిగుండంలో పారేశారు. ఎందుకు పారేశారు? ఒక నెబుకద్నెజరు రాజు ఒక పెద్ద దేవతా విగ్రహాన్ని నిలబెట్టి దానికి తప్ప ఎవరికీ పూజించకూడదు, ఎవరూ ప్రార్థన చేయకూడదు, ఏ దేవుళ్ళకి మొక్కకూడదు, ఈ విగ్రహానికే మొక్కాలని చెప్పేసి అన్నప్పుడు ఈ ముగ్గురు మాత్రం ఏకాంతంగా ఉండి ఒక గదిలో వీళ్ళు ప్రార్థిస్తున్నప్పుడు ఆయన భటులు వచ్చి చూసి వీళ్ళ ముగ్గురు ప్రార్థించడం, వాళ్ళ ముగ్గురు ప్రార్థిస్తున్నారు మహారాజా, వీళ్ళు మన బొమ్మకు మొక్కడం లేదన్నప్పుడు ఆ రాజు ఏం చేశాడు? కఠినంగా తీసుకెళ్ళి బగబగ మండుచున్న అగ్నిగుండంలో వేసేయండి అన్నప్పుడు ఆజ్ఞాపించినప్పుడు వాళ్ళ ముగ్గురిని కూడా మరి అగ్నిలో పడద్రోసేశారు. అమ్మ పడదోసినప్పుడు భయంకరమైన కణకణాలాడుతున్న అగ్నిగుండము వారిని కాల్చలేకపోయింది. వారి ముగ్గురితో పాటు నాలుగవ వాడిగా యేసయ్య అగ్నిగుండంలో వారితో చుట్టూ తిరుగుతూ ఉండటం రాజు చూస్తాడు. ఎంత గొప్ప రాజు కూడా ఒక మార్పు చెందుతాడు. చూడండి, ఇటువంటి మహానాయకులు, గొప్ప భక్తులు, వారి పట్టుదల, వారి కృషి, వారి ప్రార్థన జీవితంలో ఎంతగా చేశారో చంటి బిడ్డల హృదయాల్లో వేయడం జరిగింది. అదే విధముగా ముగ్గురు జ్ఞానులు కూడా మరి యేసు బా యేసు ప్రభు పుట్టినప్పుడు, బాలుడైన యేసు పుట్టినప్పుడు ఆ బాలయేసును చూడడానికి గ్రంథాల్లో లిఖించబడింది చూసి వాళ్ళు తారను చూసి ఆ జ్ఞానులు ముగ్గురు కూడా యేసు బాలయేసును దర్శించి మరి కానుకలు అర్పించారు. వారు ఎటువంటి కానుకలు అర్పించారు? పిచ్చి పిచ్చి కానుకలు ఇవ్వలేదండి. బంగారము, సాంబ్రాణి, బోళము అనే మూడు వస్తువుల్ని కూడా చక్కగా తీసుకెళ్ళి దేవ బాలయేసు దగ్గర అర్పిస్తారు. అదేవిధంగా మనం కూడా మన జీవితాలు, మన బర్త్డేలు కూడా మమ్మీ డాడీ చేస్తున్నప్పుడు, అమ్మ నాన్నలు జరిగిస్తున్నప్పుడు మనకు కూడా ఫ్రెండ్స్, చుట్టాలు అందరూ కూడా మంచి గిఫ్ట్లు తెస్తారు కదా అని చక్కగా పిల్లలకి ఎంతో మంచిగా నేర్పించడం జరిగింది. అయితే ఇదే విధంగా జ్ఞానులు ఆ విధంగా బాలయేసుకు మరి ఏం చేశారు? బహుమతులను అర్పించడం చూస్తూ ఉన్నాం. మరి అట్లాగే చిన్న పిల్లలను యోసును ఏసు ఏసయ్య నొద్దకు మరి రానియండి అనే ఉంది కదా, అది ఎట్లా? ఒక దినమున ఒక ఊరిలో యేసుప్రభు వారు వెళ్తూ ఉన్నప్పుడు వెళ్ళినప్పుడు ప్రజలందరూ, తల్లిదండ్రులందరూ వారి వారి బిడ్డలను తీసుకొని వస్తారు. ఆ బిడ్డలను ఆ బిడ్డల్ని దీవించమని ప్రభువుని ఆయన హస్తము మా బిడ్డలపై ఉంచమని వారు అడుగుతున్నప్పుడు శిష్యులు వారిని దూరంగా తోలివేయడం చూశారు యేసుప్రభు వారు. చంటి బిడ్డలను నా యొద్దకు రానియుడి అని శిష్యులతో చెప్పినప్పుడు ఆ బిడ్డలను తీసుకుని ఎత్తుకుని ముద్దాడి వారి తలలపై చేతులుంచి ఆయన ఆశీర్వదించడం మనం చూస్తూ ఉంటాము. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆ విధంగా చక్కని కథలు పిల్లలకి చెప్పినప్పుడు వారి హృదయాల్లో ఎంతో ఆనందంతో ఉన్నారు. అదేవిధంగా ఒక మార్గమును ఏర్పరచు ప్రేమ.
ఒక మార్గం ఏర్పరిచే ప్రేమ ఎలాంటిది అంటే మంచి స్నేహితులను ఏర్పరచుకొని మంచి స్నేహితులుగా ఉంటూ మరి ఒక అత ఒక అతను ఊచ పక్షవాయువు వచ్చి మంచంలోనే పడి ఉండినప్పుడు మరి యేసుప్రభు వారి గ్రామానికి వస్తారు. వచ్చినప్పుడు యేసుప్రభు వారి గ్రామానికి వచ్చినప్పుడు అందరూ కూడా చుట్టుముట్టుతారు ఒక గృహ ఒక గృహంలోనికి వచ్చినప్పుడు. అయితే వారందరూ కూడా కిటకిటలాడుతూ ఉన్నారు. వాళ్ళు తెలుసుకొని ముగ్గురు నలుగురు స్నేహితులు ఏం చేస్తారంటే, అయ్యో మా స్నేహితుడు కూడా బాగుపడతాడు కదా యేసుప్రభు దగ్గర తీసుకెళ్తే అని మంచంతో పాటు ఎత్తుకొని ఆ ఇంటికి వెళ్ళిపోయారు. యేసుప్రభు వారు ఉన్న ఇంటి దగ్గరికి వెళ్ళినప్పుడు ఎక్కడ కాలు పెట్టడానికి కూడా సందు లేకుండా, అసలు ఏమాత్రం చోటు లేకుండా ఉన్నప్పుడు వాళ్ళ ముగ్గురు వాళ్ళ నలుగురు ఒక ఉపాయం పన్ని ఇంటి పైకప్పుకి ఎక్కి ఆ కప్పు అంతా తొలగించి మంచం పట్టినంత పెద్ద ప్లేస్ తీసేసి డైరెక్ట్గా తాళ్లతో ఆ మంచాన్ని యేసు ప్రభు వారి ముందుకు దించడం జరుగుతుంది. అలాగే ఇదిగో నీ పాపములు క్షమించబడినవి, నీవు లేచి నీ పరుపెత్తుకొని నీ ఇంటికి పొమ్ము అని ప్రభువారు ఎలా చెప్పారో అది చక్క యాక్షన్స్తో బిడ్డలకు నేర్పించడం జరిగిందండి. చూడండి, మళ్ళీ అట్లాగా అట్లా ఒక మార్గమును ఏర్పరిచారు ఒక స్వస్థతను పొందడానికి. అదేవిధంగా మనం కూడా ఇతరులకు చక్కగా ఒక సహాయాన్ని చేయవలసిన వారమై ఉంటున్నామని బిడ్డలకు నేర్పించడం జరిగింది. అలాగే త్యాగంతో రక్షించిన ప్రేమ ఎవరిది? మానవులు ఎవరైనా చేశారా? లేదు కదా. అప్పుడు నేను చెబుతాను, నేను చెప్పాను యేసు ప్రభు వారు ఎంత త్యాగం చేశారో మన కోసం. యేసు ప్రభు వారు ఎంత త్యాగం చేసి మరి ఆయన ప్రేమతో మనందరినీ కూడా రక్షించడం జరిగిందని యేసు సిలువను గూర్చి, ఆయన పడినటువంటి శ్రమలను గూర్చి చంటి బిడ్డల మనసులో చక్కగా ఒక కథరూపకంగా వారికి చెప్పడం జరిగింది. అది అదేవిధంగా బుద్ధిగల నిర్మాణం, బుద్ధి లేని నిర్మాణం. చూడండి, బుద్ధి గలవారు, బుద్ధి లేనివారు. బుద్ధి బుద్ధి గలవారు ఇల్లు కట్టారు. ఎక్కడ కట్టారు? బండ మీద కట్టుకుంటారు. బుద్ధి కలిగిన వారు అయ్యో నా ఇల్లు ఎప్పటికీ చెడిపోకూడదు, గాలివాన తుఫాన్లు వచ్చినా పడకూడదు అని ఒక బండ మీద కట్టుకోవడం జరుగుతుంది. గాలివాన వస్తుంది, ఎంతో తుఫాను వస్తుంది, కానీ బండ మీద కట్టబడిన ఇల్లు ఏమాత్రమో పడిపోలేదు. చక్కని నిర్మాణం చేసుకున్నారు. అది బుద్ధిహీనుడు ఏం చేస్తాడు? ఎట్లా కొట్లా కట్టేసుకుందాంలే అని ఇసుక మీద ఇల్లు కట్టేసుకుంటాడు. పెద్ద గాలి తుఫాను వచ్చేసింది. అప్పుడు ఏమైంది? ఆ ఇల్లు పడిపోయింది, కూలిపోయింది. కాబట్టి బుద్ధి బుద్ధి గలవాడు ఎలాంటి నిర్మాణం చేసుకున్నాడు? గట్టి నిర్మాణము, బండ మీద నిర్మాణం చేసుకున్నాడు ఇంటిని. అదే బుద్ధి లేని వాడు ఏం చేశాడు? ఇసుక మీద నిర్మాణం చేశాడు. ఇసుకలో పై పైన కట్టుకుంటే అది ఉంటుందా? ఉండదు. కాబట్టి మనం చేసే ప్రతి పని కూడా గట్టిగా మంచిగా ఉండాలి, మరి సరి అయినదిగా ఉండాలి. మన ఆలోచనలు కానివ్వండి, మన ప్రణాళికలు కానివ్వండి అని బిడ్డలకు చెప్పడం జరిగింది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. చంటి బిడ్డలు ఎంతో ఆసక్తితో విన్నారు. విత్ యాక్షన్స్తో వారికి నేర్పించడం జరిగింది. అదేవిధంగా ఈ ఈ ఈ యొక్క కథలను బట్టి, ఈ నాయకులను బట్టి ఒక్కొక్క కంటత వాక్యం కూడా నేను నేర్పించడం జరిగింది. ఆటపాటలతోనూ చక్కగా పిల్లల్ని మరి ముద్దాడుతూ ఆటలతో పాటలతో వారిని ఎంతో ఉత్సాహపరిచి ప్రోత్సాహపరిచి చంటి బిడ్డలకు మంచి వాక్యమనే ఈ విత్తనాలను బిడ్డల హృదయాల్లో వేయటం జరుగుతుంది. ప్రతి సంవత్సరము కూడా నేను ఈ బిగినర్స్ని తీసుకుంటాను. అంటే మూడు నాలుగు ఐదు ఆరు సంవత్సరాల పిల్లల్ని. మరి ఆ పిల్లలు ఎంతో చక్కగా వారి హృదయాల్లో నాటుకుంటాయి.
వారందరినీ దేవుడు దీవించాలని మీరందరూ కూడా ప్రార్థించండి. అదేవిధంగా ప్రతి చర్చిలో కూడా ప్రతి ఆరాధన ఆదివారాలు తప్పకుండా సండే స్కూల్స్లో మంచి మంచి కథల ద్వారా బిడ్డలను ప్రోత్సాహపరిచి, వారిని ఉత్సాహపరిచి ప్రోత్సాహపరిచి దేవుని వాక్యాన్ని ఆ బిడ్డల హృదయాల్లో వేసినప్పుడు అవి ఎక్కడికి చెదిరిపోవు చెదిరిపోవు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.